ఎస్ఐగా ఎంపికయ్యారంటూ అల్లూరు మండలం నార్త్ మోపూరుకు చెందిన ఎన్ హరీష్ పలు ప్రాంతాలలో హల్చల్ చేస్తుండటంతో సంఘం పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఇటీవల ఎస్ఐగా ఎంపికయ్యానని శిక్షణ పూర్తయినట్లుగా అందరితో చెబుతూ యూనిఫామ్ ధరించి తిరుగుతుండేవారు. ఈ క్రమంలో ఎస్ఐగా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సంగం మండలం సిద్దిపురం గ్రామంలోని అమ్మమ్మ ఇంట్లో ఉన్న నకిలీ ఎస్ఐ హరీష్ ను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టి నిర్ధారించారు. కేసు నమోదు చేశారు. ఎస్ఐగా ఎంపికయ్యారంటూ అల్లూరు మండలం నార్త్ మోపూరుకు చెందిన ఎన్ హరీష్ పలు ప్రాంతాలలో హల్చల్ చేస్తుండటంతో సంఘం పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఇటీవల ఎస్ఐగా ఎంపికయ్యానని శిక్షణ పూర్తయినట్లుగా అందరితో చెబుతూ యూనిఫామ్ ధరించి తిరుగుతుండేవారు. ఈ క్రమంలో ఎస్ఐగా ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సంగం మండలం సిద్దిపురం గ్రామంలోని అమ్మమ్మ ఇంట్లో ఉన్న నకిలీ ఎస్ఐ హరీష్ ను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టి నిర్ధారించారు. కేసు నమోదు చేశారు.